Kira9NEWS నిజమైన వార్తల కోసం మీ మొదటి అడుగు.
ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర నాయకులు ఖమ్మం ఇన్ఛార్జి కూరపాటి వెంకటేశ్వర్లు, హడ్హాక్ కమిటీ సభ్యులు కేతినేని హరీష్, వడ్డెం విజయ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. జాతీయ నాయకుడు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని చెప్పలేని విధంగా బూతు మాటలతో అసభ్యకరంగా మాట్లాడిన అంబటి రాంబాబును కఠినంగా శిక్షించాలని, రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టడం అనేది ఘోరాతి ఘోరమైన చర్య, ఇలాంటి దుర్మార్గులను ఉపేక్షించేది లేదని అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం జడ్పీ సెంటర్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు వినతి పత్రం అందించారు.
ముఖ్యమంత్రి వర్యులు మరి తెలుగుదేశంలో రాష్ట్రంలోనే కాక జాతీయ స్థాయిలో ఒక చక్రం తిప్పేటువంటి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి, 50 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి, రాజకీయ అనుభవం ఉన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారిని అనుచిత వ్యాఖ్యలు అసందర్భంగా చేసినటువంటి దాని మీద మరి మొత్తం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా తెలుగుదేశం కార్యకర్తలే కాదు, నాయకులే కాదు, అందరూ కూడా ఇది ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. వారు మాట్లాడిన భాష, వారు చేసిన వ్యాఖ్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి అసందర్భంగా మరి వారు వర్తింపచేసి మాట్లాడినటువంటి సందర్భంలో అతను ఒక రాజకీయ బహిష్కరణ చేయాల్సిన అవసరం ఉంది, అతన్ని శిక్షించాల్సిన అవసరం ఉంది. మన ప్రతిపక్షంలో కానీ అధికార పక్షం కానీ రాజకీయ ప్రతినిధులు ఎవరున్నా సరే ఒక ప్రజా సమస్యల మీద ఒకరినొకరు విమర్శించుకోవచ్చు. పరిపాలన పరమైనటువంటి ఏ రకమైన మన సద్విమర్శనం చేసుకోవడం అనేది అది అసెంబ్లీలో కానీ బయట కానీ దాన్ని అందరూ కూడా రాజ్యాంగపరంగా ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా ఒప్పుకుంటారు. కానీ ఈ వ్యక్తి తన వైసీపీ హయాంలో జరిగినటువంటి తిరుమల లడ్డు కల్తీ కుంభకోణంలో ఆ కుంభకోణంలో వాస్తవాలు బయటకు వచ్చేటప్పటికీ తెలుగుదేశం ఆ సమస్య పైన మరొక సమస్య ఉత్పన్నమయ్యే విధంగా బాబు గారిని అసందర్భంగా దుర్భాషలాడటం, నీచమైన భాషని మరి ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యానించాడు. దానికి స్థానికంగా అక్కడ కానీ ఇక్కడ కానీ వారిపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. అదేవిధంగా రాత్రి వారిని అరెస్ట్ చేయటం కూడా జరిగింది. అంతేకాదు, ఒక రాజకీయాలకి రాబోయే కాలంలో ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, రాజకీయ ప్రస్థానం ఎలా ఉండాలి, మరి రాజ్యాంగ పరిధిలో మరి దాన్ని ఎలా ప్రవర్తించాలనేది కూడా ఇంగిత జ్ఞానం లేనటువంటి వైసీపీ కుక్కలు, వైసీపీ రైడుల ఇతను ఒక రౌడీగా అవతారం ఎత్తి మాట్లాడటం జరిగింది. గతంలో మనం చూసాం, వీరు వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు బయటకు వస్తున్న సందర్భంలో దాన్ని జీర్ణించుకోలేక ఉన్న సమస్యను పక్కదారి పట్టించడం కోసం, ప్రజలకు అర్థం కాకుండా ఉండటం కోసం రెండో సమస్యని అసందర్భంగా బాబు గారిని తిట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పి తీవ్రంగా ఖండిస్తున్నాం.